దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకునదగిన సహాయం. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించును గాక. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆశ్రయము, దేవుడు ఒక ఆశ్రయము, ఆయన ఒక మనకు దుర్గము. ఆయన ఆపత్కాలంలో ఆదుకునే సహాయకుడు. ఏదైనా ఆపద వచ్చింది, ఏదైనా ఇబ్బంది వచ్చింది, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు ఏం చేస్తుంటే దేవుడు ఆ సమస్య నుంచి విడిపిస్తాడు. ఆ సమస్య నుంచి విడిపిస్తాడు. ఆ సమస్య, ఆ ఇబ్బందుల్లో నుండి విడిపిస్తాడు. వ్యాధి నుండి కూడా ఆయన ఏం చేస్తాడు?
విడి
తీసివేస్తాడు. మనకు తెలుసు కదా, హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేశాడు.
కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు మొర విన్న దేవుడు ఏం చేస్తాడు? ఆపదలో ఉన్నాడు, ఆపత్కాలంలో నేనున్నాను ప్రభువా, నాకు ప్రాణం కావాలి, ఆరోగ్యం కావాలి అన్నప్పుడు దేవుడు మొర ఆలకించాడు.
ఆ 15 సంవత్సరాలు.
దేవుడు మొర ఆలకించి ఏం చేసింది తెలుసా? అతని ప్రాణమును అతనికి ఇచ్చాడు. ఆయుష్ పెంచాడు. 15 సంవత్సరములు ఆయుష్ అధికముగా పొందుకున్నాడు. వాస్తవానికి ఆ రోజే చనిపోవాలి, అతని ఆయుష్ అయిపోయింది. కానీ దేవుడు మరలా కనికరించి, దేవుడు కనికరించి ఏం చేశాడు? ఆయుష్ని ఇచ్చాడు. కాబట్టి ఆపద వచ్చింది, ప్రార్థన చేశారు, వెంటనే ఆదుకున్నాడు. అందుకే ఆయన గొప్ప దేవుడు. అందుకే ఆయన పేరేంది? ఆయన పేరు ఆపత్కాలంలో ఆదుకునే సహాయకుడు.
హల్లెలూయా.
ఆయన పేరే ఆపత్కాలంలో ఆదుకునే సహాయకుడు. ఆయనకి అనేక పేర్లు ఉన్నాయి. యేసు అంటే రక్షకుడు, కాపాడేవాడు. ఇంకొక పేరు ఏంటంటే ఆపత్కాలంలో సహాయకుడా, నన్ను ఆదుకోనమని మనము ప్రార్థన చేయాలి. సమస్య వచ్చినప్పుడు అందరం కూడా మొరపెట్టగలగాలి. ఎప్పుడైతే మనకి సమస్య వచ్చిందో ఆ సమస్యను తీర్చగల సామర్థ్యము గలటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయనకు మొరపెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ సమస్య నుంచి మనకు విడుదల వస్తుంది, విడుదల వస్తుంది. అందుకే ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా